జై జగన్నాథ,
జై జగన్నాథ.
రోజు మే నెల 25వ తేదీ 2024న మన గురుదక్షిణ స్వచ్ఛంద సేవా సంస్థ జరిగే నిత్యాన్నదానంలో దాతలు మరి సందర్భము ఆడెపు కళ్యాణి గారి పుట్టినరోజు సందర్భంగా వారి తల్లిదండ్రులు ఆడెపు స్వప్న, రజనీకాంత్ దంపతులు మనం చేస్తున్న నిత్యాన్నదానంకు వారి వంతు సహకారాన్ని అందించడం జరిగింది. సంస్థ తరఫున ఆడెపు కళ్యాణి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అన్నదానం ఏర్పాటు చేసిన వారి తల్లిదండ్రులకు కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. Thank you అండి, thank you so much. అందరం కళ్యాణి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేద్దాము. హ్యాపీ బర్త్‌డే, జన్మదిన శుభాకాంక్షలు.
Happy birthday.
खाना, खाना नीचे। सब जना खा ले। Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Many greetings to you. Thank you అండి, thank you so much. పుట్టినరోజులు శుభకార్యాలు పురస్కరించుకొని మీరు మీ కుటుంబం మాత్రమే సంతోషించకుండా అనేక మంది ఆకలితో ఉన్నటువంటి వారికి ఆహారం అందించాలని మంచి మనసు కలిగి ఉన్న మీకు మా సంస్థ తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అన్నదాత సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ.
అన్నదాత సుఖీ భవ.
అన్నదాత సుఖీ భవ.
అన్నదాత సుఖీ భవ.
బంగారమా, ఓ బంగారమా, ముద్దు ముద్దుల బంగారమా. నా బుజ్జి కన్నా, నా బుల్లి నాన్న, నా బుడ్డి బొమ్మ నీవేలే, నీవేలే. నా చిన్ని ప్రాణం పోసింది నీలా, నా చిట్టి లోకం నీవేలే, నీవేలే. నీ బోసి నవ్వు ఓ పాల పువ్వు, నువ్వు నవ్వుతుంటే దీపాల రేవు. నీ ముద్దు మోము మా పొద్దు జాము, నిన్ను చూస్తూ ఉంటే కన్నార్పలేము. హ్యాపీ బర్త్‌డే టు you చిన్నారి నీకు. హ్యాపీ బర్త్‌డే టు you, వందేళ్ళు నీకు. హ్యాపీ బర్త్‌డే టు you చిన్నారి నీకు.